విజయపడరెడ్డి గారు ఒక చిన్న వినపం ఇట్లా బిజెపి కానివ్వండి మన ఎమ్మెల్యే గారికి కానివ్వండి ఇది ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్డు ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్ లో గణేష్ ఘాట్ ఒక భాగం మాత్రమే అది కూడా ఎమ్మెల్యే గారు అయిన తర్వాత ఆ రోజు మేము కట్టే రోజు అక్కడ గణేష్ ఘాట్ లేదు ఎమ్మెల్యే గారు అయిన తర్వాత దాన్ని ఒక రోడ్డు అక్కడ వేసి అంతకుముందు అక్కడ మేము ఫుడ్ కోర్ట్ పెట్టుకున్నాం ఫుడ్ కోర్ట్ తీసేసి పూర్తిగా లేదండి కొన్ని పునాదు ఆయన ఒక మంచి రోడ్డు వేసి దాన్ని గణేష్ గట్టి పెట్టడం నిజంగా ఆయన హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను చాలా మంచిది నేను దేవుడి భక్తుడు ఒకరోజు నేను భయ వాసు గారిని అడిగాను వాసుగారు అది ఎన్టీఆర్ గట్ సారీ ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్డు మీరేమో దాన్ని గణేష్ గట్టు పూర్తిగా చేసేస్తే అడిగాను అని అసలు మీరు చేసినట్టే నాకు తెలియదు అన్నాడు నాకు ఏం మాట్లాడాలో అర్థం కల ఎందుకంటే వాళ్ళు వెంకయ్య నాయుడు గారితో ఉంటారు దీన్ని ఓపెన్ చేసింది వెంకయ్య నాయుడు గారు నా తమ నా సోదరుడు చెప్పినట్టు ఇరవై నాలుగు గంటలకు నా ఇల్లు కట్టినప్పుడు కట్టినట్టు నేను ఏదో కష్టపడ్డాం ఆ రోజు ముప్పై కోట్లతో కొన్ని పార్కులు చేసాం ఈరోజు ఇప్పుడు ఎంఏ గారు ఏంటి ఈరోజు రుణపాత్ర అంటే ఆ లాస్ట్ చేయాలంటే ఇక్కడి నుంచి ఆ లాస్ట్ కి టెండర్ పెంచండి మరి టెండర్ పిలవాలన్నాడు సోదరుడు ఆయన మొన్న ఒకటి అరవైకి ఇచ్చింది ఒకటి అరవై టెండర్ పెంచేసాం అది ఇంకా తెలుసా తెలియదు నాకు మళ్ళీ ఇది కూడా విసీ గారితో మాట్లాడి ఒక వారం పది రోజులు అదే కాదు నేను మొన్న ఒకసారి చూశాను ఒక ఒక రెండు నెలల ముందొచ్చి నైట్ ఇక్కడ ఒక బ్యాచ్ తగ్గతుంది ఇక్కడ ఏదో రోడ్డు కుంగు ఉంది అప్పుడు నేను ఎస్పీ గారిని ఫోటో పెట్టాను పోలీసు కూడా మీతో మాట్లాడాను నైట్ పికెట్ పెట్టమని మీకు కూడా చెప్పాను ఎమ్మెల్యే ఓకే ఇక్కడ రోడ్డు ఒకటి కుంగు ఉంది ఇక్కడ ఎక్కడ మీరు ఆ రోజు నెక్స్ట్ ఇది కార్తీక మాసంలో చేశారు పోసారు నేను రాత్రి మాడాను మీతోటి అది ఆ రోడ్డు మనం చేయాలని చెప్పి రాత్రి మీరు మాడుకునేప్పుడు ఎమ్మెల్యే గారు ఫోన్ చేశారు ఆ రోడ్లు ఎంతవరకు తీసేసి ఎక్కడ చెడిపోయిందో కూడా ఎమ్మెల్యే గారు చెప్పండి మీరు కూడా అందరు చెప్తే అవి ఎంత తీసి ఎంతైనా కూడా ఎంతైనా అది నోడా చేస్తుంది చేసి తీరుద్ది ఇప్పుడు చదివాను ఇక్కడి నుంచి మెట్లు అంటే అమ్మవారి దెప్పోత్సవోత్సవానికి ఆనాడు ఎంతోమంది మంత్రులైనా అమ్మవారి దెప్పోత్సవానికి మన నెల్లూరికి ఆమె గ్రామ దేవత ఆ తెప్పోత్సవం కట్టేందుకు అవకాశం ఆ భగవంతుడు ఆ తల్లి నాకే ఇచ్చినందుకు నిజంగా పురజన్మ సుకృద్దానం అది ఇప్పుడు అడుగున్నారు ఇక్కడి నుంచి దాకా కట్టమని అది అవుతుందో లేదు బట్ అయితే అక్కడ వరకు అయితే కట్టేదానికి ఓకే నో ప్రాబ్లం మీతో కూడా ఎమ్మెల్యే గారు ఎలా చెప్తే అలా చేస్తాను దాంట్లో అయితే డౌట్ లేదు ఎందుకంటే ఆయన రోరల్ నియోజకవర్గం వారు ఏది చెప్తే వారు పదిహేను కోట్లు అవుతుంది అంటున్నారు మేము ఎక్కువ ల్యాండ్లో చూస్తున్నాం దాంట్లో సగవ భాగం నూడా చేస్తుంది చేసి తీరుతుంది ఎందుకంటే మన ఇద్దరం కలిసి తిరిగిన రోజులు ఉన్నాయి ఇందిరా భవన్లో అయినా మర్చిపోలే నీ అదృష్టం ఉండి ఎమ్మెల్యే అయిపోయాం కానీ నాకు తెలిసి అంటే కొన్ని రాజకీయాలు కాకపోయినా చెప్పక తప్పదు నాకు తెలిసి ఈ మధ్య కాలంలో రాజకీయాల్లో జూనర్ అంటే నలభై ఏడు నుంచి ఉండ ఇద్దరం కలిసి తిరిగాం సైకిల్లో తిరిగాం రిక్షాలో పోయాం ఇద్దరం పోయాం మూడు సార్లు ఒకే నియోజకవర్గంలో గెలిచిన ఎమ్మెల్యే నేను చూడలే బతుకుండగా చూడలేమో నాకు తెలియదు అందుకనే ఆ కుటుంబం ఉన్నంత వరకు రోరల్ నియోజకవర్గం అయింది అది గట్టిగా చెప్పగలము ఎందుకంటే రెండు వేల పద్నాలుగు పద్నాలుగు పదకొండులోనూ పన్నెండు మహాపాదయాత్ర రా చేశారు ఆయనకి నాకు ఆ రోజు పెద్ద సంబంధాలు లేవు లేకపోయినా మనస్ఫూర్తిగా ఒక ఒక రాజకీయ కుటుంబం ఇంట్లో వాదించు ఆ అతను ఊరిని తరతూ పట్టించుకోవట్లేదు అన్నారు ఒక ఆయన మీరు ఇట్లే అనుకుంటున్నారండి మీరంతా ఆకాశాన్ని దిగొచ్చారనుకుంటున్నారు రోడ్లో తిరిగే వాళ్ళకి ఓట్లేరని మీరు అనుకుంటున్నారు శ్రీధర్ రెడ్డి చూడండి రేపు మీరు అనుకున్నది జరగదు అతను గెలుస్తాడు గెలిచి అని మాట్లాడిన వ్యక్తి రెండు మూడు దగ్గర నాయకుల దగ్గర తెలుగుదేశం ఆఫీసులో నాకేం భయం లేదు ఉన్నింది నిజాన్ని నిర్భయంగా మాట్లాడతా అది నాకు నేను చెప్పకుండా ఆయన తెలిసింది నా ఫోన్ చేసి థ్యాంక్స్ చెప్పాడు నీ గురించి నేను చెప్పలేదు శ్రీద పనిచేసే వ్యక్తి రోడ్లో తిరిగే వ్యక్తి ఎమ్మెల్యే కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా నేను ఆశీర్వదించాను ఆనాడు చెప్పడం జరిగింది ఎప్పుడు కూడా కష్టం ఆయన ఊరిన ఎమ్మెల్యే కాల ఆయన పడిన కష్టం ఆయన పడిన ఆర్థిక ఇబ్బందులు ఆయన చేసిన పోరాటాలు ఇవన్నీ కూడా నాకు గుర్తుండే ఆయన ఊరిన కాల అనేక కష్టాలు వెనక చెమట రక్తం ఇబ్బందులు ఒక్కోసారి తను బాధపడిన రోజులు కూడా ఇద్దరు ఒకరి పాదొకరు చెప్పుకునేవాడు ఆ రోజుల్లో ఇలా అతను పైకి వచ్చాడు ఈ నెక్లెస్ రోడ్ని అందంగా చేయలేనటువంటి కోరిక అయితే నాకుంది ఆ కోరిక తీరాలని పూర్తిగా పదిహేను కోట్లు నాకే పెట్టాలంది కానీ ల్యాండ్ చూస్తున్నాం రెండు వేల ఇరవై ఏడు మార్చి ఏప్రిల్ వరకు ఖచ్చితంగా నేను ఈ పదవులోనే ఉంటాను నెక్స్ట్ బాలకృష్ణ గారు ఏం చేస్తారు నాకు తెలియదు కానీ అప్పటి వరకు అయితే ఈ పదవులో ఉంటాను నా సోదరుడు చెప్పింది దీన్ని ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్లో ఒక భాగమైనటువంటి గణేష్ ఘాట్ని తప్పకుండా తీర్చిదిద్దుతాం వాళ్ళు ఏ విధంగా అనుకుంటున్నారో అంతకన్నా ఎమ్మెల్యే నాయకత్వంలో తీర్చిదిద్దుతానని మీకంతా కూడా హామీ ఇస్తున్నాను ఇంకొకటి వారిని ముందే అడిగాను ఆ రోజు టైం లేక శంకుస్థాపన రాయ కింద దానికేశాం అదేంటి అదేమంటే గొట్టం ఉన్నారు దాన్ని కొంచెం పైనేసుకునే పర్మిషన్ కూడా మిమ్మల్ని అడుగుతున్నా అదే రకంగా నూడా తరఫున ఎన్టీ రామారావు విగ్రహం కాంసం చేయించున్నాం అది మీరు చెప్తే దాన్ని కూడా ఇక్కడ పెట్టేదానికి సిద్ధం ఇది ఏదో వాలిపోయి ఉంది అది కూడా మీరు పర్మిషన్ నేను మిమ్మల్ని అడుగుతున్నా మీరు శాసనసభ్యులు కాబట్టి ఆ రోజు కూడా ఇది కట్టే రోజు ఆయన అడిగాను అక్కడ ఇల్లు లేపేటప్పుడు ప్రతిరోజు ఆయనతో మాట్లాడేవాడిని పలానా శుభం మెళ్ళు పూర్తిగా తీసేయాలి సే సార్ ఆమె పేరు చెప్తుంది ఏం చేయమంటాం అంటే ఆ పేరు శుభం కాదండి ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాం అంటే గురువు పంజీ గురువు పూర్తిగా గొడ్డపాకు కొంచెం గొట్టు అన్నాడు అప్పుడు నేనేం చెప్పాను తెలుసా ఆయన చెప్పరా నా పేరు చెప్పాను మీ ఎమ్మెల్యే గారు చెప్పారమ్మా నీ ఇల్లే తాగడం లేదని చెప్పాను అంటే అతను అంటే అంత గౌరవం నాకు ఏదైనా పార్టీ ఎక్కడో లాస్ట్ ఒకే పేటలో కలుసుకున్నాను అండి ఎడ తిరిగి ఎడ తిరిగి ఇటు తిరిగి ఎడ కలుసు అట్లా అతనిలో ఎప్పుడు పనిచేయాలని ఒక తపన అన్నిటికీ ప్ర అతను క్రమశిక్షణ చెప్పిన టైం నాకు కూడా నందమూరి బాలకృష్ణ లాగా